అని ఎవరైతే నమ్ముతారో వారు ధన్యులు అంటుంది లేఖనం. హల్లెలూయా. ఎందుకు ధన్యులు? యెహోవాని నమ్ముకుంటేనే ఎందుకు ధన్యులు? ఎలా ధన్యులు? ఏ విధంగా ధన్యులు? చూడండి 8వ వచనం.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును.
యెహోవాని నమ్ముకున్న వ్యక్తి ధన్యుడంట. ఆ వ్యక్తి ఎలాగుంటాడు అంటే జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడంట. దేవునికి స్తోత్రం. బాగా గమనించండి, మనము మొక్కలను నాటుతాం, విత్తనాలు వేస్తాం, నీరు అందుబాటులో ఉండేటట్లే చూస్తాం. నీరు గనక అందుబాటులో లేకపోతే ఆ విత్తనం, ఆ మొక్క చచ్చిపోద్ది. దేవుణ్ణి ఏ వ్యక్తి అయితే నమ్ముతాడో ఆ వ్యక్తి ధన్యుడు. ఎందుకు ధన్యుడు అంటే జలముల యొద్ద చెట్టు నాటబడ్డప్పుడు, విత్తనం వేసినప్పుడు ఎలా ఫలిస్తుందో, ఎదుగుద్దో, పచ్చగా ఉంటుందో అలా ఉంటాడంట ఆ వ్యక్తి. పెద్దోళ్ళందరూ కలిసి ఎవరిని దీవించాలన్నా నీవు కలకాలం పచ్చగా ఉండాలని దీవిస్తారు. పచ్చగా ఉన్నాడు అంటే ఎండిపోయే స్వభావం అతనిలో లేదు అని అర్థం. ఎండిపోయిన స్వభావం లేదు అంటే ఆ వ్యక్తి ఆరోగ్యంగా, ఆత్మీయంగా అన్ని విషయాలలో ఆ వ్యక్తి ఉన్నాడు అని అర్థం. దేవుణ్ణి నమ్ముకుంటే ఆ వ్యక్తి అలా ఉంటాడు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా దేవుణ్ణి నమ్మాలి. యెహోవాని నమ్మిన వ్యక్తి ధన్యుడు. నువ్వు ఆయన సన్నిధికి వచ్చి ఆయన నమ్మితే ఎలా ఉంటావు అంటే, నీవు, నీ పిల్లలు, నీ కుటుంబీకులు నీళ్ల యొద్ద నాటబడిన మొక్కవలే ఉంటారంట. ఆత్మీయంగా దీన్ని ఆలోచించండి. ఇంతకీ నీళ్ల యొద్ద నాటబడితే మొక్క ఫలిస్తుంది, బాగుంటుందని చెప్పుకున్నాము. ఇంతకీ నీళ్లు అంటే జలము ఎలాంటి స్వభావం కలిగి ఉంటే మనల్ని బాగు చేస్తుంది, మొక్కను ఎదిగిస్తుంది? చూడండి, అసలు జలాలకున్న ప్రత్యేకత ఏంటంట. యోబు గ్రంథం 14వ అధ్యాయము 19వ వచనం చూడండి. యోబు గ్రంథం 14:19. జలము రాళ్లను, నీళ్లు రాళ్ళను ఎరగదీస్తుంది ఎక్కడన్నా? బాగా వినాలి, వినాలి, వినాలి. జలము రాళ్లను అరగదీయును అంటుంది లేఖనం. మీరు ఎప్పుడైనా విన్నారా ఈ మాట? నీళ్లు రాళ్లను అరగదీస్తుందా? అరగదీస్తుందా? అరగదీస్తుంది. ఎట్లా పాస్టర్ గారు అంత పెద్ద రాయిని జలం ఎలా అరగదీస్తుంది అంటే, మనం ఆడే ఇసుక ఆడ నుంచి వచ్చింది.
ఎక్కడి నుంచి వస్తుంది? సముద్రం కాడ నుంచి వస్తుంది, జలం కాడ నుంచి వస్తుంది. ఆ రాయి ఆడ నుంచి వస్తుంది. సముద్రంలో ఉన్న రాళ్ళు ఒకదానికొకటి రాపిడి అయ్యి నాని నాని ఒకదానికొకటి రాపిడి అయినప్పుడు అవి పొట్టు పొట్టుగా రేణువులాగా వస్తాయి. జలము రాళ్లను తీసే కెపాసిటీ ఉంది. అయితే లోకపరంగా ఉన్న జలానికి ఇంత శక్తి ఉంటే మరి దేవుడు ఎవరో? యిర్మీయా గ్రంథం 2:19. యిర్మీయా గ్రంథం 2:13 2:13.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైన నన్ను
నా జనులు జీవజలముల ఊటనైనా, దేవుడికున్న పేరేంటి? జీవజలం ఆయన. యెహోవాని నమ్ముకుంటే జలముల యొద్ద నాటబడిన మొక్కలాగా ఉంటాడంట. ఆ జలము ఏం చేస్తుంది? రాళ్లను సైతం కరగదీస్తుంది. ఎవరా జలం అంటే దేవుడు, యేసు, మనం నమ్మే దేవుడు. మరి రాళ్లను కరగదీయటం అంటే ఆత్మీయంగా ఆలోచిస్తే లేఖనాల ప్రకారము ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరములు బానిసలుగా ఉన్నారు. 430 సంవత్సరాలు అక్కడ ఉన్నారు. 400 సంవత్సరాలు ఫరో వీళ్ళని కఠిన బాధ పెట్టాడు. కఠిన బాధ పెట్టిన తర్వాత దేవుడు మోషేని పంపించి నా ప్రజలను విడిపించో, నా ప్రజలను పంపించని ఫరోకి చెబితే, ఫరో అంట ఇజ్రాయేలీల ప్రజలను నేను వదిలిపెట్టను అని హృదయాన్ని కఠినపరుచుకున్నాడు అంట. కొన్ని సందర్భాలలో నరుడు కొన్ని విషయాలలో కఠినమైన నిర్ణయం తీసుకుంటాడు. ఎలాంటి నిర్ణయం అంటే ఇక బండలాంటి నిర్ణయం, బండలాంటి హృదయం, బండలాంటి పట్టుంటుంది. నేను ఇంక ఇంతే, నా పొజిషన్ ఇంతే, నా మాట ఇంతే, నా క్యారెక్టర్ ఇంతే, నా పద్ధతి ఇంతే, ఎవరు ఏమన్నా కానీ ఎటన్నా పోని ఏదైనా చేయని, నేను మాత్రం ఈ విషయంలో రాజీ పడను అని రాయి వలె కఠినంగా ఉంటారు కొన్ని సందర్భాలలో. నరుడంట భూమి మీదకి దేవుడు రాక మునుపు ఎలా ఉన్నాడు అంటే కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాడు. మారయ్యా అంటే మారడు, మారమ్మా అంటే మారరు. ఆత్మీయంగా నరులు ఎలా ఉన్నారు? బండలాంటి జాలి దయ లేని, కనికరం లేని బండలాగా ఉన్నారు. వీళ్ళని ఎవరు కరగదీయాలి? మెత్తగా ఎవరు చేయాలి? జాలి దయ ప్రేమను ఎవరు పుట్టించాలి అంటే భూమి మీద తల్లి వల్ల కాదు, తండ్రి వల్ల కాదు, ఎవరి వల్ల కావటలేదు. కానీ జీవజలముల ఊటనై అయ్యున్న దేవుని వల్లనే ఆ బండ కరగటానికి సాధ్యపడుద్ది. హల్లెలూయా.
ఆయనకే సాధ్యం. ఫరో నేను వదిలిపెట్టను అంటున్నాడు. మనం పట్టుకున్నవి ఎలా ఉంటాయో తెలుసా? కఠినంగా ఉంటాం ఆ విషయాలలో. పలాంది వదిలిపెట్టు అంటారు. పలాంది నీకు మంచిది కాదు, నీ పిల్లలకు మంచిది కాదు, లేదా నీ భవిష్యత్తుకు మంచిది కాదు, నీ కుటుంబానికి మంచిది కాదు, అది ఉండకూడదు, అది వదిలిపెట్టు అన్నప్పుడు అది చెడైనా నరుడు వదిలిపెట్టలేకపోతున్నాడు అంటే ఆ విషయంలో కఠినాత్ముడైపోయాడు. ఆ విషయంలో బండలాంటి హృదయం అయిపోయాడు. ఆ బండ అతను ఏం చేస్తుందో తెలుసా? ఎవరు ఏదన్నా అనని, ఎవరు ఏ విధంగానైనా దూషించుకొని, నేను మాత్రం ఇది చేసేది చేసేదే అని, అది తప్పైనా కానీ నరుడు నిర్ణయం తీసుకుంటున్నాడు అంటే కఠినాత్ముడు అంటారు ఇలాంటి వ్యక్తిని. ఇలాంటి వ్యక్తిని బండోడు రావాడు, బండలాంటోడు రావాడు అని అంటున్నావు అంటే మెత్తని హృదయం లేదో. కాబట్టి దేవుని సన్నిధికి వస్తే ఆ దేవుని వాక్ అంట, దేవుని మాట అంట బండలాంటి హృదయాలను కూడా కరిగిచ్చేటట్లు చేసుద్దంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఇలాంటి జలము యొద్దకు నీవు కానీ నీ కుటుంబం కానీ బిడ్డలు ఎవరైతే వస్తారో ఏ విషయంలో వాళ్ళు వదలాల్చిని వదలలేక అలాగనే తమను తాము పాడు చేసుకుంటూ చెడగొట్టుకుంటూ ఉన్నారో ఆ కఠినమైన మనసును దేవుడు తీసివేసి మెత్తని మనస్సును, మెత్తని గుండెను దేవుడు ఇస్తాడు. కాబట్టి ఆ వ్యక్తి మారటానికి సాధ్యపడుద్ది, లేకపోతే ఆ వ్యక్తి మారలేడు. ఈ రోజుల్లో యవనస్తులు తమ ఆరోగ్యానికి హానికరమైన అని తెలిసి కూడా ఆల్కహాల్ వదలలేకపోతున్నారు అంటే కఠినాత్ములైపోయారు, కఠినపరచబడ్డది హృదయం. దీనివల్ల నీ పిల్లలు ఏడుస్తురు, నువ్వేడుస్తూ, నీ ఆరోగ్యం దెబ్బ, లేకపోతే నువ్వు ఎక్కిరావో అన్నా కానీ కఠినాత్ములైపోతా ఉన్నారు. మరి ఆలోచించండి, దీనివల్ల నీతి ఏముంటుంది? దీనివల్ల మనిషి కుటుంబం ఎలా బాగుపడుద్ది? లేకపోతే ఈరోజు మనం చూసే ఆ వినోదాలను చూస్తూ ఉంటాం. ఏ వినోదాలో? ఈ లోకపరమైన వినోదాలని మనం చూస్తూ ఉంటాం. అవి వచ్చే మాటలైనా చూసే దృశ్యాలైనా చెడు అని మనకు తెలుసు. కానీ హృదయం కఠినపరచబడ్డది, రాయి అయిపోయినది. వదులు అన్నా వదలలేనంతగా అయిపోయాము అంటే ఆ వ్యక్తి బండ అంటారు ఇక ఆ వ్యక్తిని. ఈ వ్యక్తిని ఎవరు రక్షించాలి, ఎవరు కాపాడాలి? అలాగనే ఉంటే పాపానికి జీతం మరణం. ఆ మరణం ఆ వ్యక్తిని ఎక్కడికి తీసుకుపోద్ది అంటే పాతాళానికి. పాతాళానికి ఒక వ్యక్తి పోవటానికి కాదు, దేవుడి స్వరూపంలో పుట్టించుకుంది. ఆ బండ కరగాలి ఈ రాత్రి. నూతన సంవత్సరంలో, రాబోయే నూతన సంవత్సరంలో కూడా ఈ సంవత్సరం లాగానే ఉండాలని ఎప్పటికీ కోరుకోవద్దు, అది తప్పు.
ఎందుకు అంటే ఈ సంవత్సరం వచ్చిన, ఈ సంవత్సరం మనం తిన్నా లేకపోతే విన్నా చెడు సమస్త విధములైనది మనల్ని బండలాగా కఠినాత్మలాగా చేసి అనుకో, నెక్స్ట్ సంవత్సరంలో అలా ఉండాలని కోరుకోవద్దు. నువ్వు ఆరోగ్య విషయంలో పైకి రావాలి, ఆర్థికంగా పైకి రావాలి. ఇదిగో మనల్ని చెడగొట్టే బండ లాంటి సమస్తము ఆ హృదయం వద్దు అనాలి దేవుని సన్నిధిలో. ఆ చెడ్డ మనసు వద్దు అనాలి దేవుని సన్నిధిలో. నేను వికసించాలి, నేను ఫలించాలి. ఇదిగో జలముల యొద్ద నాటబడిన మొక్క ఏ విధంగా ఎదుగుద్దో అలా ఎదగాలని ఎవరైతే కోరుకుంటారో ఆ వ్యక్తినంట, ఆ వ్యక్తిని దేవుడు ఏం చేస్తారు అంటే బండలాంటి హృదయాన్ని కరిగిచ్చేటట్లు చేస్తాడు. కాబట్టి యేసు నమ్ముకున్న చాలామంది మద్యం నుంచి దూరం అయ్యారు. యేసు నమ్ముకుంటే చెడు నుంచి దూరం అయ్యారు. యేసు నమ్ముకుంటే వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి. బైబిల్ గ్రంథంలో సాక్ష్యాలు. ఇప్పుడు ఫరోన్ అంటున్నాడు, దేవుడు ఆ ప్రజలను నలగొడుతున్నావు, వాళ్ళని హింసిస్తున్నావు, వాళ్ళ ధనాన్ని దోచుకుంటున్నావు, వాళ్ళ కష్టాన్ని దోచుకుంటున్నావు, వాళ్ళని అనరాని మాటలు అంటున్నావు, ఘోరంగా హింసిస్తా ఉన్నావు, ఇంత కఠినాత్ముడు, ఇంత బండవైపోయే వాళ్ళను వదిలిపెట్టు అంటే హృదయాన్ని అంట కఠినపరుచుకున్నాడు అంట ఆ రోజుల్లో. చూడండి అక్కడ నిర్గమకాండము 8:32. అయితే ఫరో ఆ సమయమును కూడా, ఆ సమయములో కూడా హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. చాలు, ఎందుకు ఇలా కఠినం? దేవుడు అంటున్నాడు, కఠినాత్ముడితో దేవుడు వాక్కు మాట్లాడుతుంది. కఠినాత్ముడు హృదయాన్ని కరిగించేటట్లు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు వాక్కు వింటున్నామనుకో, రోజు రోజుకి రోజు రోజుకి కఠినమైన చెడ్డ నిర్ణయాలు సైతం పోతాయి, మృదుత్వం వస్తుంది, వినయ విధేయత వస్తుంది. ఆ వ్యక్తి ఆత్మీయతలో ఎదుగుతాడు, ఒక మంచి పేరు ప్రతిష్టతలోకి ఆ వ్యక్తి వస్తాడు. కనుకనే వాక్యం వినటానికి ఇష్టపడాలి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు. ఆ వాక్యమే దేవుడు, ఆ జలమే దేవుడు. ఇప్పుడు మనం వింటున్న ఈ వాక్యమే మనల్ని మార్చగలిగే కెపాసిటీ కలిగింది, అంత శక్తి ఈ వాక్యానికి ఉన్నది. అయితే ఈ వాక్యాన్ని పక్కన పెట్టి మనం ఏది చేసినా కఠినాత్మైన హృదయం కరగదు. ఈ వాక్యానికి దూరంగా, దేవునికి దూరంగా ఉంటే ఆ వ్యక్తి జీవితంలో మార్పు రాదు. మార్పు లేని వ్యక్తి ఏది తింటేనే, ఏది కట్టుకుంటేనేమి, ఏమి చదివితేనేమి, ఏమి జాబు చేయిస్తేనేమి, ఏ ఇంట్లో ఉంటేనేమి, మార్పు లేని చెడు అతనిలో పెట్టుకొని కఠినంగా బండలాగుంటే ఆలోచించండి. ఇప్పుడు ఆ గిద్ద పాలు పోస్తున్నారు, పాలు పాల్లాగానే పోస్తేనేమో నీ హృదయం మంచి పాలు తాగి వాళ్ళు ఆరోగ్యంగా పుష్టిగా ఉన్నారు అని మెత్తగా ఉంటుందని అర్థం.
ఆ పాలల్లో కాస్త నీళ్లు పోసి డబ్బు సంపాదించుకుంటున్నావంటే ఎదుటి వ్యక్తికి కల్తీ కలిపినా బాధ లేదు, కానీ నేను మాత్రం బతకాలంటున్న కఠినమైన బండలాంటి హృదయం అయిపోయిందని అర్థం. ఇంకా ఆలోచించండి, లోకం ఎంత కఠినంగా ఉంది. అధికారి దగ్గరకు పోతే కాసులు కావాలంటాడు, లంచం. ఈ వ్యక్తి పేదరికాన్ని, ఈ వ్యక్తి దరిద్రాన్ని పట్టించుకోడో, ఏదైనా చేయాలంటే లంచం అంటాడు, కఠినాత్ముడు. మరి ఇన్ని బండలున్నాయి లోకంలో, ఇలాంటి బండలాంటి హృదయాలు ఉన్నాయి లోకంలో. లోకాన్ని ఎవరు బాగు చేయాలి మరి? ఎవరు రక్షించాలి? అందుకే దేవుడే ఈ భూమి మీదకి వచ్చినాడు. ఎలా వచ్చినాడు అంటే జలముగా వచ్చినాడు, రాళ్ళ నరగదీస్తా అంటున్నాడు ఆయన. ఆ స్వభావము, ఆ లంచగొండి స్వభావం, ఆ కఠిన హృదయం ఉండదో నేను వస్తే. సాటి వ్యక్తి ప్రేమను కోరతావు, సాటి వ్యక్తి మీద, సాటి వ్యక్తి బ్రతకాలని కోరుకుంటావు. ఒరిజినల్ ఆహారం ఎందుకు ఒరిజినల్ ఆహారం ఇప్పుడు రావట్లేదు మనిషికి అంటే, కల్తీ ఎందుకు కలిపాడంటే వీళ్ళు కఠినాత్ములు అయిపోయారు. దుష్టుడు ఏం చేశాడంటే, నువ్వు బతికితే చాలు, నీ కుటుంబం బ్రతికితే చాలు, ఎవరు పోతే నీకెందుకన్నా కఠినాత్ముని చేసి పెట్టాడు. అలాగనే ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషించుకుంటూ, దూషించుకుంటూ, అవమానపరుచుకుంటూ, హింసించుకుంటూ ఉన్నారు అంటే ఇదంతా బండలాంటి హృదయాలు కాబట్టి అలా అయిపోయారు. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే ఆ రాళ్లను సైతం ఆయన ఏం చేస్తాడో పొడుము చేస్తాడు. హల్లెలూయా. అందుకనే ఫరో హృదయాన్ని దేవుడు అంట కఠినపరుచుకున్నంతసేపు కఠినపరుచుకుంటున్నాడు. మాట్లాడి మాట్లాడి నలగొట్టి నలగొట్టేసరికి వదిలిపెట్టను అన్నవాడు ఏమంటున్నాడు? 12:32, నిర్గమకాండం 12:32. మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని, అది వరకు కఠినపరుచుకున్నావుగా, వదిలిపెట్టను వదిలిపెట్టను అన్నావుగా, అది వరకు నేను ఎవరి మాట విన్నన్నావుగా, అది వరకు యెహోవా ఎవడో అన్నావుగా. నేను కూడా అన్నా, అల్లెలుయ్య బ్యాచీరా, అరే అల్లెలుయ్య బ్యాచీరా అనేవాడిని గాంధీనగర్లో. పాస్టర్లు తెల్ల వస్త్రాలు వేసుకొని ఆ సంకకోడ తగిలించుకొని, సంచి తగిలించుకొని పాట పాడుతూ ఉంటారు. ఇక నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అనమాట. మా వాళ్ళు ఎగతాళి చేయటంలో PhD చేసిన వాళ్ళు కదా, ఆ ఎగతాళి నాకు అబ్బిందనమాట. ఇక ఆ పాస్టర్ గారు దీనంగా సంచి తగిలించుకుని నలుగురు పాట పాడుకుంటా సువార్త ప్రకటిస్తుంటే ఇక నేను లేదు వాళ్ళని చూడటం, ఇదిగో అల్లెలుయ్య బ్యాచిరే అంటాం, వాళ్ళలాగా నేను పాడటం, వాళ్ళని ఎగతాళి చేయటం, నేనేదో బాగున్నట్టు. వాళ్ళు నలుగురు క్షేమం కోరి వాక్యం చెబుతున్నారు, నేనేమో వాళ్ళని ఎగతాళి చేస్తా ఉన్నా. బ్రతుకులు తెలియదు, మరి దేవుడు అంటే తెలియదు. నేను కఠిన ఆత్ముణ్ణి, నేను ఎలాంటి వాడిని? కఠినమైన నిర్ణయాలు తీసుకునేవాడిని. మానవుని జీవితంలో ఎంతోమంది కఠినమైన నిర్ణయం తీసుకుంటారు. అమ్మా పలానా వద్దని తల్లిదండ్రులు అంటారు, కాదు నేను అదే చేస్తున్నా అంటే కఠినమైన హృదయం అది. మరి కఠినమైన బండది ఎవరు కరిగించాలి? ఒక్కసారి ఆలోచించండి. దేవుడే గనక లేకపోతే, దేవుడే ఇంటిలో, దేవుడే హృదయంలో లేకపోతే ఇలాంటి కఠినమైన హృదయం ఈ దేశాన్ని పాడు చేస్తుంది, ఇదిగో కుటుంబాలను పాడు చేస్తుంది, సమాజాన్ని పాడు చేస్తుంది. వాళ్ళేమో కఠినాత్ములుగా, దేవుడు వస్త్రాన్ని ఇచ్చింది కప్పుకోవటానికి, వాళ్ళేమో బ్రతుకు తెరువు కోసం ఆ వస్త్రాలను కూడా హీనంగా వేసుకొని నటిస్తుంటా కఠినాత్ములు అయిపోతే అవి చూసి తెలిసి తెలియని పాడైపోతున్నారు. వాళ్ళ కఠినం ఎంతమంది జీవితాలను చూడట్లే ఏం చేస్తుంది. అందుకే క్రైస్తవుడు నోరు విప్పలేదనుకో, జ్ఞానంగా నోరు విప్పలేదనుకో, అజ్ఞానులు అజ్ఞానంగానే ఉండిపోతారు. మనిషి ఆలోచన కఠినం, మనిషి మాట కఠినం, మనిషి జీవితమే కఠినం. ఇలా కఠినమైపోయిన మనుషుల్ని దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈ లోకంలో నిన్నెవ్వరు కరిగించలేరు, నేను తప్ప. ఎందుకంటే మనల్ని సృష్టించింది ఆయనే, చేసింది ఆయనే కాబట్టి ఆయన ఒక్కడే మనల్ని బాగు చేయగలడు. హల్లెలూయా. శాపం నరుడు జీవితంలో పనిచేస్తున్నప్పుడు నరుడు కఠినంగా ఉంటాడు. దొంగోడికి దొంగ సొమ్ము అని తెలుసు, దొంగతనం తప్పని తెలుసు, అది తెచ్చిపెట్టుకున్న కానుంచి అందరికీ ముఖం చూపించకూడదు, పబ్లిక్ ఒకడు రాకూడదు అని తెలుసు. కానీ మానలేడు. ఎందుకో తెలుసా? కఠినమైపోయింది. రాయి చేసిండు సాతానుగాడు, నీ బతుకిలాగానే ఉండాలా, ఎప్పుడు చీకట్లో భయం గుప్పెట్లో పరుల సొమ్ము తినుకుంటా బతకాలి అని కఠినం చేశాడు. కాబట్టి తప్పైనా బయటికి రాలేడు పాపం. ఆ తప్పని తెలిసినా బయటికి రాలేడు. ఎవరు బాగు చేయాలి ఇలాంటి జీవితాల్ని అంటే, యేసు దగ్గరకు వచ్చినప్పుడు జలము రాళ్లను అరగదీసి ఎట్టుంటుందో తెలుసా? మృదువైన స్వభావాన్ని ఇస్తుంది. హల్లెలూయా. దేవుడు ఉన్నాడు, నిజంగానే మాట్లాడేవాడు. ఈ వాక్య జలము అది నమ్మో. ఈ రాత్రి ఎలాంటి కఠినమైన పరిస్థితి అయినా, బండలాంటి స్థితిగతులైనా మార్చి నిన్ను బయటికి తీసుకురావటానికి శక్తిమంతుడు ఆయన. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచో. ఫరో హృదయం ఏమైంది? ఫరో హృదయం ఏమైంది చివరికి? ఇంకొద్దులే పోండి అంటుండు. అది వరకు నేను ఆహా ఆహా అన్నాడు, ఇప్పుడేంది నాయన అంటే ఇంకొద్దులే పోండి అంటుండు. అంటే హృదయం ఏం చేశాడు దేవుడు? వాక్యము కరిగిచ్చుద్దే అంత కెపాసిటీ వాక్యానికి ఉన్నది కాబట్టి దయచేసి గమనించు. ఇది మొదటిది. జలము రాళ్లను అరగదీసుద్దంటే చెప్పా.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.